ఆగస్టు నాలుగవ తేదీ సోమవారము శ్రావణ శుద్ధ దశమి. ఈ రోజున శివారాధన చేయాలి. సోమవారం రోజున మనం శివారాధన చేస్తూ ఉంటాం. శ్రావణ సోమవారాలు కూడా ఎక్కువగా శివారాధన చేస్తూ ఉంటాం. అయితే శ్రావణ శుద్ధ దశమి రోజున చేసేటువంటి ఈశ్వరారాధన అన్నిటికంటే ఎక్కువగా ఫలితాన్ని ఇచ్చేటువంటిది. ఏంటా విశేషం అంటే శ్రావణ శుద్ధ దశమిని ఆషాదశమి అనేటువంటి పేరుతో వ్యవహరిస్తారు. ప్రతి మనిషి ఆశతో జీవించేటువంటి వాడే. ఆశలు నెరవేరాలని మనము ఆరాధనలు, భక్తితో పూజలు చేస్తూనే ఉంటాం. ఆషాదశమి రోజున మన ఆశలు అంటే మన కోరికలు, మన కోరికలను తీర్చుకోవడం కోసము ఈశ్వరారాధన చేయాలి. అయితే అన్ని ఆరాధనలతో, అన్ని అభిషేకాలతో సమానంగా ఈ అభిషేకం ఉండదు. శ్రావణ శుద్ధ దశమి రోజున విశేషంగా గంధంతో మాత్రమే ఈ శివారాధన చేయాలి. గంధంతో మాత్రమే అభిషేకం చేయాలి. గంధంతో అభిషేకం ఎలా చేయాలని అంటే ఏదో మార్కెట్లో దొరికేటువంటి కల్తీ గంధములు తీసుకొచ్చి అభిషేకం చేయకూడదు. ఒక సానరాయిని తీసుకొని గంధం చెక్కతో గంధమును అరగదీయాలి. ఆ చెక్కను అరగదీసి గంధమును సేకరించాలి. అలా సేకరించినటువంటి గంధం చేత ఈ రోజున ఆ భోలాశంకరుడికి అభిషేకం చేయాలి. శివుడు హాలాహలం స్వీకరించిన తర్వాత ఆయన శరీరము వేడిగా ఉంటుంది కదా, గంధము చాలా చలువ పదార్థము. గంధంతో అభిషేకం చేయడం వలన ఆయన చలువ కలిగి ఎంతో అనుగ్రహిస్తాడు, అపారంగా సంతోషిస్తాడు. కనుక శ్రావణ శుద్ధ దశమి రోజున గంధంతో అభిషేకం చేయాలి. ఒకవేళ మీ దగ్గర గంధం రాయి కానీ గంధం చెక్క కానీ లేదనుకోండి, కనీసము ఎలాంటి కల్తీ లేనటువంటి ఒక మంచి గంధమును మీరు తీసుకొని ఆ గంధం చేత అభిషేకం చేసినా సరిపోతుంది. ఒకవేళ అభిషేకం చేయడానికి కూడా మీకు కుదరలేదనుకోండి, దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో గంధమును సమర్పించండి, వాళ్ళు అభిషేకం చేస్తారు మీ గోత్రనామాల చేత. కనుక శ్రావణ శుద్ధ దశమి ఆగస్టు నాలుగు సోమవారము, సోమవారం రోజున ఆషాదశమి రావడమే చాలా విశేషము.